Telugu రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో Seguris Evo అనే ఫంగిసైడ్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో సెగూరిస్ ఈవోలో ఏముంటుంది, ఎలా పనిచేస్తుంది, ఏ వ్యాధులపై పనిచేస్తుంది, ఏ ఏ పంటలపై ఉపయోగించవచ్చు మరియు దీని మోతాదు ఎంత, ఇది మార్కెట్లో ఏ మోతాదులో లభిస్తుంది, అలాగే దీని యొక్క ప్రత్యేకతలు ఏంటో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దీనిలో ఏముందో తెలుసుకుందాం. దీనిలో ఐసోపైరజమ్ 11.16% ప్లస్ అజాక్సిస్ట్రోబిన్ 17.86% ఎస్సీగా ఉంటుంది. ఈ రెండు కలిసి ఉన్నందున దీనికి డ్యూయల్ యాక్షన్ ఉంటుంది. Seguris Evo అనేది విస్తృత ప్రభావం కలిగిన ఒక శక్తివంతమైన ఫంగిసైడ్. ఇది పంటలలో వచ్చు అనేక రకాల శిలీంద్ర వ్యాధులపై మంచి నియంత్రణ ఇస్తుంది. ఎలా పనిచేస్తుంది? స్ప్రే చేసిన తర్వాత ఈ మందు ఆకులలోకి చొచ్చుకుపోతుంది. దీనిలో ఉన్న రెండు కెమికల్స్ వల్ల డ్యూయల్ యాక్షన్గా పనిచేస్తుంది. ఈ మందు తగిలిన వెంటనే కాయలు లేదా ఆకులపై ఉన్న శిలీంద్ర స్పోర్లు వాటి యొక్క విత్తనాలను నశింపజేస్తుంది. ఇప్పటికే ఉన్న వ్యాధిని నియంత్రించడమే కాకుండా కొత్తగా వ్యాధి రాకుండా కూడా కాపాడుతుంది. ఏ ఏ వ్యాధులపై పనిచేస్తుంది? గోధుమ రంగు ఆకుమచ్చలు, ఆకుమచ్చ, పాము పొడ తెగులు, బూడిద తెగులు, యాంత్రాక్నోస్ ఆకుమచ్చ తెగులు, తుప్పు తెగులు, అగ్గి తెగులు వంటి తెగుళ్లను నియంత్రిస్తుంది. ఏ ఏ పంటలకు ఉపయోగించుకోవాలి? టమాటా, మిరప, గోధుమ, ప్రత్తి, వరి మరియు మొక్కజొన్న వంటి పంటల్లో ఉపయోగించుకోవచ్చు. మోతాదు: దీనిని ఎకరానికి 160 mlని పిచికారీ చేసుకోవాలి. వ్యాధి తీవ్రత మరియు పంట దశను బట్టి మోతాదుల సలహాల కోసం వ్యవసాయ అధికారిని సంప్రదించగలరు. మరియు పిచికారీ చేసేటప్పుడు మొక్క బాగా తడిచేలా పిచికారీ చేసుకోవాలి. దీని యొక్క ప్రత్యేక లాభాలు: వర్షం పడినా కూడా ప్రభావం తగ్గదు, దీర్ఘకాలిక రక్షణ ఇస్తుంది, తెగులుకు ముందు పనిచేస్తుంది, ఒకవేళ తెగులు వచ్చినట్లయితే అప్పుడు కూడా నివారిస్తుంది. ఇది మార్కెట్లో 80 ml, 160 ml, 400 ml, 1 litre రూపంలో అందుబాటులో ఉంటుంది. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి. రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.